నా పేరు నాగూర్వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆయుర్వేదంతో వ్యాధి రహితంగా జీవించండి. మీరు దీర్ఘకాలిక నొప్పి, జీర్ణ సంబంధిత సమస్యలతో పోరాడుతున్నారా? మీ మొత్తం ఆరోగ్య శ్రేయస్సును పెంచుకోవాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఆయుర్వేదంతో వ్యాధి రహిత జీవితం వైపు ప్రయాణించటానికి సిద్ధంగా ఉండండి. మీరు నిరంతరం ఆరోగ్య సమస్యలతో విసిగి వేసారిపోయారా? ఆరోగ్యాన్ని ప్రోత్సహించే పురాతన వైద్య వ్యవస్థ అయినటువంటి ఆయుర్వేద ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుర్వేదం మనకు ప్రతి వ్యక్తి ప్రత్యేకమైన వారని, వారి ఆరోగ్య అవసరాలు కూడా అలాగే ఉంటాయని బోధిస్తుంది. మీ శరీర దోషాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు సరైన ఆరోగ్యాన్ని సాధించటానికి మీ జీవనశైలి, ఆహారం, వెల్నెస్ పద్ధతులను రూపొందించవచ్చు. పోషకాహారాల నుండి సహజ మూలికా నివారణల వరకు ఆయుర్వేదం సహజమైన పరిష్కార మార్గాలను అందిస్తుంది. ఇది మీ శరీరం యొక్క సహజ సిద్ధమైన స్వచ్ఛతా సామర్థ్యాన్ని అందిస్తుంది. ఇది సహజ నివారణలపై దృష్టిని సారిస్తుంది. సమస్యలు తలెత్తే ముందు మీ ఆరోగ్యాన్ని చూసుకోవటానికి మీకు అధికారాన్ని ఇస్తుంది. ఒత్తిడి నిర్వహణ, యోగా మరియు ధ్యానం ఆయుర్వేదంలో అంతర్భాగాలు. ఇవి మానసిక ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా మీ రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతాయి. వ్యాధి రహిత జీవితం కోసం ఆయుర్వేదాన్ని స్వీకరించిన అసంఖ్యాక వ్యక్తులలో నేను కూడా చేరాను. కాబట్టి మీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి మీరు కూడా ఆయుర్వేదాన్ని స్వీకరించండి. ఈరోజే మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వ్యాధి రహిత జీవితాన్ని ఇక మీ సొంతం చేసుకోండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ సమాచారం మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపటానికి ఉపయోగపడే ఇలాంటి మరిన్ని సహజ ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.